ఇప్పుడు వర్గల్లోని విద్యాధరి క్షేత్రంలో ఉన్నాం. దీన్నే విద్యా సరస్వతి దేవాలయం అంటారు, వర్గల్ సరస్వతి దేవాలయం అంటారు. కంచి కామకోటి పీఠం చే ఇది నిర్వహించబడుతుంది. ఇక్కడ విశేషం ఏంటంటే మూలా నక్షత్రం రోజున అమ్మవారు పుట్టినరోజు కాబట్టి ఆ నక్షత్రం రోజున కానీ మనం ఇక్కడ చండీ హోమము, లక్షనామార్చన ఇలాంటి పూజలు కానీ చేసుకుంటే మనకు సమస్త రోగ రుణ ఇంకా ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉంటే అన్నీ తగ్గిపోతాయని. అలాగే ఇంకోటి ఏంటంటే ఇక్కడ విద్యాభ్యాసం మనకు మేధో సంపత్తి ఈ మూలా నక్షత్రం చేసుకుంటే జరుగుతుంది. అలా కాకుండా మామూలుగా ఎప్పుడైనా కానీ ఇక్కడ అక్షర స్వీకారం అంటారు. మనం చిన్నపిల్లలకు విద్యాభ్యాసం ఎక్కువ మంది ఇక్కడికి వచ్చి చేయించుకుంటారు. ఇక్కడ విద్యాభ్యాసం చేయించుకుంటే బ్రహ్మాండంగా పిల్లలు మంచిగా పైకి వస్తారు. అట్లాగే వారి మేధస్సు కూడా బ్రహ్మాండంగా ఉంటుందని ఒక ప్రతీతి. ఇక్కడ వేద పాఠశాల నిర్వహిస్తారు. దాదాపు 100 మంది ఈ వేద పాఠశాలలో చదువుకుంటున్నారు. ఇది కూడా చాలా మంచి విషయం. అదిగో అటు చూడండి, అక్కడ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవాలయం ఉంది. అట్లే ఇక్కడ శనీశ్వర ఆలయం ఉంది. అట్లే లక్ష్మీ గణపతి ఆలయం ఉంది. అనేక రకాలుగా ఈ కంచికామకోటి పీఠం వారిచే నిర్వహించబడే ఇది చాలా గొప్పగా ఉంది. ఇక్కడ ఏంటంటే ఇప్పుడే మేము ఇక్కడ మహాప్రసాదం తీసుకొచ్చాం. అన్నదానం ఎంత అద్భుతంగా ఉందంటే వేడివేడిగా బ్రహ్మాండంగా అద్భుతంగా పెట్టారు. కాబట్టి మనం పొద్దున వచ్చి ఇక్కడ దర్శించుకొని స్వామివారి ప్రసాదాన్ని సేకరించుకొని వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోవచ్చు, సరస్వతి అమ్మవారి దర్శనం చేసుకోవచ్చు, శనీశ్వర పూజలు చేసుకోవచ్చు. ఇక్కడికి వస్తే ఇంకా అంతకంటే ఆనందం. చిన్న కొండపైన ఉంది, ఎంత ఆహ్లాదంగా ఉందంటే అంత ఆహ్లాదంగా ఉంది.